హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి కోవా gulab jamun. చూడటానికి ఎంతో సాఫ్ట్గా, ఎంతో డెలిషియస్గా, ఎంతో స్మూత్గా ఉండే kowa jamun. చూస్తుంటే నోరు ఊరిపోయే విధంగా ఉండేది. నోట్లో అలా వేసుకుంటే ఇలా స్మూత్గా కరిగిపోయేది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తినే కోవా gulab jamun. కోవా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు అందుకు కావాల్సినది ముందుగా అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ కడాయి తీసుకొని ఒకసారి వాష్ చేసుకోండి. ఎందుకంటే పాలు దగ్గర పడేటప్పుడు అడుగు అంటకుండా ఉంటుంది. అది తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని హై ఫ్లేమ్ మీదే మరిగించండి పాలు మాత్రము. కొద్దిగా మరిగేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం లో ఫ్లేమ్ పెట్టనే పెట్టకూడదు, హై ఫ్లేమ్లోనే జరగాలి. ఎంత హై ఫ్లేమ్లో జరిగితే బాగా తెల్లగా వస్తుంది కోవా అనేది. మీకు కావాలంటే చిటికెడంత వంట సోడా కన్నా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే యూస్ చేయలేదు. హై ఫ్లేమ్ మీద మొత్తమే కోవా అనేది జరగాలి. ఇలా పాలు అనేది దగ్గర పడుతున్నప్పుడు ఇలా చూసారు కదా, సగం హాఫ్ లీటర్ పాలల్లో సగం పాలు అయిపోయాయి. ఇలా బాగా దగ్గర పడేటప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ పాల్ పౌడర్ వేసిన తర్వాత దగ్గర పడేంత వరకు మనం స్లో మీడియం అనేది లో ఫ్లేమ్లో పెట్టకుండా బాగా కలిపి తిప్పుతూనే ఉండాలి. ఇలా దగ్గర పడేటప్పుడు ఇదే ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే కన్నా కోవా అనేది ప్రిపేర్ అయిపోయినట్టే మనకి. చూడండి, అంతే, కోవా అనేది ప్రిపేర్ అయిపోయింది. చాలా తొందరగా అయితే కోవా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. ఎంతో హైజీనిక్గా, ఎంతో టేస్టీగా ఉండేటట్లు మనం బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కోవా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని 1 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్కి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే 1 కప్ అయినా సరిపోతుంది. నేను 2 కప్స్ షుగర్, 1 కప్ షుగర్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేశాను. బాగా మరిగిన తర్వాత 5 to 6 minutes మరిగితే చాలు, పాకం అనేది మనకు రెడీ అయిపోతుంది. కొద్దిగా జిగురుగా తగిలితే చాలు, మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కోవా చూద్దాం. కోవా పూర్తిగా చల్లారిపోయింది. కోవాలో కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ మిక్స్ సరిపడేంతగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అందులోనే చిన్న కొద్దిగా రవ్వ అంతగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ కొద్దిగా జిగటగా ఉంది కదా, మళ్ళీ కొద్దిగా కొద్దిగా మైదా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేతులకు అనేది తడితనం తగలకుండా ఇలా బాగా వీలైనంత వరకు మైదా ఎక్కువగానే వేసుకొని, కొద్దిగా మీకు అప్పుడు మైదా ఎక్కువ అయినప్పుడు కొద్దిగా అనిపిస్తే కన్నా కొద్దిగా నార్మల్ వాటర్ వేసుకొని అయినా అడ్జస్ట్ చేసుకొని బాగా చేతులు పుర్రు పురుగా అనేది తగలకుండా బాగా ఇట్లా రౌండ్గా తీసుకోవాలి. మనం టచ్ చేసి చేస్తే కన్నా చపాతీ పిండి మాదిరి కొంచెం సాఫ్ట్గా రావాలి. అలా చేసిన తర్వాత మళ్ళీ నానబెట్టాల్సిన పని లేదు. ఇలా కొద్దిగా నెయ్యి చేతులకు అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. బాల్స్ అనేది పగులు రాకుండా ఉంటేనా నూనెలో వేసాకనే చాలా బాగుంటాయి. కొద్దిగా పగుళ్ళు వస్తే నూనెలో కన్నా వేసిన తర్వాత అవి చీలిపోయి చూసేదానికి బాగుండవు. స్టవ్ ఆన్ చేసి వేరే కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని, నూనె కొద్దిగా మీడియం హీట్ మాదిరిగా వచ్చిన తర్వాత ఒక్కొక్క జామున్ మాదిరిగా వేసుకోవాలి. కొద్దిసేపు దాంట్లోనే ఏం కదిలించకుండా ఉంటే కనుక జామున్ అనేది పగిలిపోకుండా మనం గరిటెతో తిప్పేటప్పుడు బాగుంటాయి. కొద్దిసేపు అయిన తర్వాత ఇలా గరిటెతో చిన్నగా తిప్పుకుంటూ ఉంటే కనుక అది సరిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. వెంటనే వేడి జామున్స్ వేడి మీదుగా ఉన్నప్పుడే మనం పాకం వేసేసుకోవాలి. పాకం గోరువెచ్చగా ఉండాలి. ఇలా వేసేసుకుని పూర్తిగా పైకి కిందకంతా ఒకసారి కలిపుకొని మూత మూసి పెట్టుకునేసేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి 2 బ్యాచ్లుగా డివైడ్ చేసుకున్నాను జామున్స్. అవి మిగిలిన జామున్స్ కానీ ఇందులోనే వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో taste and delicious smooth and healthy jamuns మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్ట్గా ఉంటాయి, ఎంతో స్మూత్గా ఉంటాయి. కోవా జామున్స్ అంటే అందరికి.